Hi friends, welcome to our channel. చూస్తున్నారు కదండి, ఈరోజు బీరకాయ తొక్కు పచ్చడి అండి. మంచి టేస్టీగా ఉంటుంది. చూడండి, దానికి కావాల్సినవి వెల్లుల్లిపాయ రెబ్బలు, ప పచ్చిమిరపకాయలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఒక మూడు ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవి కావాలండి. కొద్దిగా పసుపు, ఆవాలు, జీలకర్ర, పసుపు కొంచెం అండి, పసుపు కొంచెం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని చిన్న ఫ్రై పాన్ పెట్టుకొని ఒక స్పూను నూనె పోసుకొని అది వేడెక్కిన తర్వాత దాంట్లో ముందుగా కొద్దిగా ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరకాయలు, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు ఈ మూడు ఒకేసారి వేయొచ్చండి. వేసి మంచిగా దాన్ని దోరగా గంటితో వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత దానికి ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని దాన్ని మంచిగా మగ్గేలాగా పెట్టుకోవాలండి. మనం చూస్తున్నారు కదా ఎంత మగ్గుతుందో. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా మగ్గిందో. ఈ మగ్గిన దాంట్లో బీరకాయ తొక్కు చూస్తున్నారు కదా, ఈ తొక్కుని పల్చగా కాకుండా కొంచెం మందంగా తీసుకొని దాన్ని ఈ త్రైపన్లో వేసి గంటి పెట్టి మంచిగా ఫ్రై చేయాలండి. ఒక ఐదు నిమిషాల కోసం మూత పెట్టుకొని చూస్తున్నారు కదా, ఐదు నిమిషాల తర్వాత దీన్ని కొద్దిగా సాల్ట్, కొంచెం కొంచెం పసుపు, ఇప్పుడు ఈ రెండు వేసిన తర్వాత మొత్తం మంచిగా కలిసేలాగా గంటితో మొత్తం కలపాలండి. ఇలాగ కలుపుకోవాలి. ఇంకొక రెండు నిమిషాల కోసం మూత పెట్టి మగ్గించుకోవాలి మంచిగా. మగ్గిన తర్వాత కొద్దిగా చింతపండు, చూస్తున్నారు కదా చింతపండు, ఈ చింతపండుని యాడ్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టి మగ్గనివ్వాలి.
మగ్గిన తర్వాత ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో దీన్ని మంచిగా గ్రైండ్ చేసుకొని ఒక సైడ్ సైడ్ పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ మిక్సీ జార్లో మంచిగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఈ మధ్యలోని స్కిప్ చేయొద్దు, కొద్దిగా వాటర్ యాడ్ చేసి దీన్ని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక కడాయిలో కొద్దిగా నూనె పోసి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఎండుమిరగాయలు రెండు, కరివేపాకు ఇవన్నిటిని ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఏగేలా ఫ్రై చేసుకున్న తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్నాను చూడండి, దాన్ని దీంట్లో యాడ్ చేయాలి. మంచిగా మొత్తం కలిసేలాగా కలపాలి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నము నెయ్యిలో కలుపుకొని తింటే సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. Thank you.